మెయిన్ రోడ్ పైన.
బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన కేసులో టాలీవుడ్ సెలబ్రిటీలు ఈడీ విచారణకు హాజరవుతున్న విషయం తెలిసిందే. తాజాగా హీరోయిన్ మంచు లక్ష్మి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో ఈ రోజు ఉదయం ఈడీ విచారణకు వచ్చింది. ఈడీ ఇచ్చిన నోటీసుల్లో ఆమె బ్యాంకు ఖాతాకు సంబంధించిన అన్ని స్టేట్మెంట్లను తీసుకుని రావాలని సూచించింది. ఈ మేరకు మంచు లక్ష్మి ఈ రోజు బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకుని వచ్చింది. యోలో రెండు వందల నలభై ఏడు అనే బెట్టింగ్ యాప్ ని ఆమె ప్రమోట్ చేసింది. అలాగే దీనికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో పోస్ట్ చేసింది. దీంతో కేసు నమోదు చేశారు తెలంగాణ పోలీసులు.
మేడం, ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? ఏంటి గేమింగ్ యాప్ సంబంధించిన దాంట్లో మీరు వెళ్ళొచ్చకమ్మా, వెళ్ళి రాండి, వెళ్ళి.
అన్న వచ్చినాక మాట్లాడేదాం జరా.
Yes ma'am, yes ma'am.
జరగండి, జరగండి.
వెళ్ళండి.
Behave yourselves.